నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ప్రజాసత్తా ఆధ్వర్యంలో ప్రజాసత్తా పాస్టర్స్ పవర్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు శోభన్ బాబు ఆధ్వర్యంలో జిల్లా బైబిల్ ఉమెన్స్ కమిటీ ఎంపిక సందర్భంగా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. పాస్టర్స్ పవర్ కమిటీ నాయకులు ఎంపిక. నెల్లూరు జిల్లా బైబిల్ ఉమెన్స్ కమిటీ అధ్యక్షురాలు పానేటి సలోమి, కార్యదర్శిగా రావూరి జయమ్మ, ఉపాధ్యక్షులుగా బలిబోయిన అంకమ్మ, జిల్లా కన్వీనర్ కట్ట బుజ్జమ్మ, కోవూరు మండలం అధ్యక్షులుగా చింతా వెంకట రమణమ్మ, పాస్టర్స్ పవర్ జిల్లా కన్వీనర్గా శామ్యూల్, జిల్లా కార్యదర్శిగా వెంకటకృష్ణ వేణులను శోభన్ బాబు ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో పలు అంశాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వరలక్ష్మి, గుంజ శాంతమ్మ, సలోమి, మేరీ తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
చర్చి పాస్టర్లకు, పాస్టర్లకు వారికి ఉన్నటువంటి అన్ని సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, సంఘ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అన్ని విషయాల్లో మేము రెండు వేల నాలుగు నుంచి చేయూతగా ఉంటూ వారికి సహాయ సహకారాలు అందు అందిస్తూ మేము ఉన్నాము అనే భరోసాని ఇస్తూ ఉన్నాము. ఈరోజు జిల్లా మహిళా పాస్టర్స్ విభాగంలో బైబిల్ ఉమెన్ జిల్లా అధ్యక్షురాలుగా సలోమి గారిని ఎంపిక చేయడం జరిగింది. అందులో భాగంగా కమిటీ సభ్యుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు జిల్లా స్థాయిలో పాస్టర్లకు కొంతమందికే ఇతర దేశాల నుంచి ఆర్థిక నిధులు వస్తూ ఉన్నాయి. నిరుపేదలైన వారు ఎంతోమంది ఉన్నారు. వారిని వెలుగులోకి తీసుకొచ్చి వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అందించే దిశగా మేము కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రజాసత్తా ఆధ్వర్యంలో గత మూడు నెలల నుంచి రాష్ట్ర స్థాయిలో ఎన్నికల అవేర్నెస్ కార్యక్రమాల్లో భాగంగా ఓటర్లకు కులగర పిలుపు అనేటువంటి కార్యక్రమాన్ని, ఎన్నికల అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు, విధిగా ఓటేయాలా, మన ఓటు హక్కు వినియోగించుకోవాలా, ఉదయం ఏడు గంటకే వెళ్ళి ఓటేయాలా, ఎన్నికల అధికారులకి సహకరించాలా, ఎన్నికల నియమ నిబంధనల్ని తూచా తప్పకుండా పాటించాలా, సమస్యలకు దూరంగా ఉండాలన్నటువంటి మా పిలుపుతో రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మన జిల్లా ప్రజలు, అన్ని వర్గాల నాయకులు, అన్ని పార్టీల ఎమ్మెల్యే, ఎంపీ క్యాండిడేట్తో ముఖాముఖి, ఓటర్లతో ముఖాముఖి కార్యక్రమం జరిపి ఈరోజు మా పిలుపు అందుకొని జిల్లాలో ఓటింగ్ శాతం పెంచినందుకు, సమస్యలకు దూరంగా ఉన్నందుకు జిల్లా ప్రజలకు, జిల్లా అన్ని పార్టీల నాయకులకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. రేపటి రోజున కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా ఏజెంట్లు, అన్ని పార్టీల ఎమ్మెల్యే, ఎంపీ నాయకులు, అభ్యర్థులు అందరూ కూడా మీరు విధిగా ఎలక్షన్ కమిషన్ యొక్క సూచనలు పాటించండి, సమస్యలకు దూరంగా ఉండండి, సవ్యంగా, సక్రమంగా, సమాధానంగా, సంతోషంగా రేపు కార్యక్రమాన్ని అధికారులకు సహకరించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
కలుగును గాక. ప్రభు ఇచ్చిన మంచి అవకాశం బట్టి దేవునికి వందనాలు. ఈ యొక్క అవకాశాన్ని మాకు ఈ రీతిగా యూట్యూబ్లోను కల్పించడానికి మరి శోభన్ బాబు గారు మాకు ఎంతో సహాయపడుతూ వచ్చారు. మమ్మల్ని ఈ రీతిగా ఎంకరేజ్ చేయడానికి ప్రభువు సహాయం చేస్తూ వచ్చారు. అందుని బట్టి నేను ఎన్నో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క దినాలలో మహిళలను మరి సేవకురాండ్రును ఎంతగానో అణచివేయబడే అణచివేయాలని ఎంతో మంది మరి ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు కూడా మరి మాకు నిర్గమకాండం మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్పబడిన రీతిగా మరి మందకాపరులు వారిని తోలివేస్తూ వచ్చారు. అయితే మోషే వచ్చి వారికి సహాయం చేశాడు అనే వచనం నిర్గమకాండం రెండో అధ్యాయంలో వ్రాయబడింది. అయితే ఈ దినాలలో మోషే వలె మాకు శోభన్ బాబు గారు మరి మమ్మల్ని ఎంకరేజ్ చేసి మా యొక్క స్థితిగతులను ఆయన ఎరిగి మమ్మల్ని ప్రోత్సాహపరిచేదానికి ప్రభు యొక్క సహాయం చేశారని మేము విశ్వసిస్తున్నాము. మరి నేను ఆ యొక్క స్థలాలలో సంఘం గ్రామంలో నూతన యెరూషలేం ప్రార్థనా మందిరం అని మందిరం దేవుని కృపను బట్టి మాకు అనుగ్రహించాడు. ఆయా ప్రాంతాల్లో పరిచర్య కొరకు బయలుదేరి వెళుతున్నప్పుడు మా ప్రియ సహోదరులందరూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ప్రార్థన చేసేదానికి ఇలాగ పరిచయం అయ్యారు. ఒకరినొకరు ప్రోత్సహించి ఒకరినొకరు గ్యాదర్ చేసి ఆ రీతిగా మేము ఒక్కొక్క స్థలంలో కూడి అనేక విషయాల కొరకు మేము ప్రార్థన చేస్తూ వస్తాం. మరి జిల్లాల కొరకు, రాష్ట్రాల కొరకు, దేశాల కొరకు, ప్రపంచంలో జరిగే మరి ప్రతి ఒక్క ఒడిదుడుకుల కొరకు మేము అన్ని విషయాల కొరకు ప్రార్థన చేసేదానికి దేవుడు మాకు భారం అనుగ్రహించాడు. కానీ మమ్మల్ని మా యొక్క పరిచయం గుర్తెరిగే వాళ్ళు ఎవరూ లేరు. ప్రభు మీద విశ్వాసంతోనే మేము ఆ పరిచర్య చేస్తుంటాం. ఒక్కొక్క నెలలో ఒక్కొక్కరు గృహంలో ఒక్కొక్క తేదీని నిర్ణయించుకొని మేము పరిచర్య జరిగిస్తూ కొనసాగిస్తూ ఉన్నాం. అయితే మా యొక్క పరిస్థితులు ఎన్నో ఉన్నప్పటికీ ఒకరికొకరు చెప్పుకోకుండా దేవునికి మాత్రమే మా యొక్క పరిస్థితులన్నీ తెలియజేసుకుంటూ మేము ఉండేవాళ్ళం. అయితే మరి మా పరిస్థితుల్ని కొంచెం గవర్నమెంట్ ద్వారా మాకు ఏదైనా సహాయం చేయాలని మా మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి శోభన్ బాబు గారు మరి ఈ యొక్క అవకాశాన్ని కల్పించారు. మా సహోదరులందరూ కూడా ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వ్యక్తిగతంగా కానీ, కుటుంబంగా కానీ, మరి సొంత స్థలాలు లేక, సొంత మందిరాలు లేక, మరి పరిచర్య కొనసాగించలేక అనేకమైన ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంటారు. కనుక మరి ఈ యొక్క మరి విన్నపాన్ని మీరు గుర్తెరిగి మా యొక్క మాకు గవర్నమెంట్ ద్వారా అందజేయవలసినటువంటి ఏదైనా పథకాల ద్వారా కానీ, ఏదైనా ధన నిధులు కానీ మాకు అందచేయాలని మేము విన్నవిస్తు విన్నవిస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.